55-60 ఏళ్ల వయసు పైబడిన మగవాళ్ళు చాలామంది మా దగ్గరికి ప్రాస్టేట్ గ్రంథి యొక్క సైజ్ పెరిగి దానివల్ల కొద్దిగా మూత్ర ఇబ్బందులతో వస్తూ ఉంటారు. సో వీళ్ళందరిలో మాకు చాలా కామన్గా వినపడే ఒక అనుమానం ఏంటంటే, సార్ మాకున్న ప్రాస్టేట్ గ్రంథి సైజ్ పెరిగి అది క్యాన్సర్ లాగా మారే అవకాశం ఉందా? ఇది కేవలం ఒక అపోహ మాత్రమే. ప్రాస్టేట్ గ్రంథి ప్రతి మగవాడిలో ఉంటుంది. వయసు రీత్యా దాని సైజ్ పెరగడం అనేది ఒక సాధారణ ప్రక్రియ. బట్ పెరిగిన సైజ్ వల్ల అది క్యాన్సర్ లాగా మారుతుంది అనేది పూర్తిగా అపోహ. ఇప్పటి వరకు స్పష్టమైన కారణాలు లాంటివి ఏమీ లేవు. అంటే స్మోకింగ్ లాంటిది కానీ, మన లైఫ్ స్టైల్ వల్ల కానీ అలాంటి అవకాశం ఉండే ఇది ఉంటుంది, కానీ దీనివల్ల ఖచ్చితంగా క్యాన్సర్ వస్తుందా లేదు. సో ప్రతి ప్రాస్టేట్ గ్రంథి పెరుగుదల క్యాన్సర్కి దారి తీస్తుంది అనేది కేవలం ఒక అపోహ మాత్రమే. కాకపోతే మన పేషెంట్ కనుక సమస్యతో వచ్చినప్పుడు ఆ పేషెంట్ మలద్వారం గుండా మనం ఆ ప్రాస్టేట్ని ఎగ్జామిన్ చేసి అల్ట్రాసౌండ్లో ఆ ప్రాస్టేట్ గ్లాండ్ సైజ్ చూసి పిఎస్ఏ టెస్ట్లో కనుక మనకి ఏమైనా అనుమానం వచ్చి పిఎస్ఏ వాల్యూ కనుక కొద్దిగా పెద్దగా ఉంటే కనుక, ఎక్కువగా ఉంటే కనుక అప్పుడు మనం ఎంఆర్ఐ ఇది చేసి ఆ పేషెంట్కి ప్రాస్టేట్ క్యాన్సర్ ఉందో లేదో కనుక్కుంటాం. దాని ద్వారా మనం ఒక బయాప్సీ చేసి చివరికి ఆ క్యాన్సర్ ఉందన్న విషయాన్ని మనం నిర్ధారిస్తాం. అంతేగాని గ్లాండ్ పెరగడం వల్ల క్యాన్సర్ వస్తుంది అనేది మాత్రం పూర్తిగా ఒక అపోహ మాత్రమే.